యువ వికాస సభకు సీఎం రేవంత్ రెడ్డి వస్తున్న సందర్భంగా పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని బీఆర్ఎస్ బీజేపీ నాయకులను, యువకులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్లకు తరలించిన పోలీసులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువ వికాస సభ పెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం యువకులను అరెస్ట్ చేయడం శోచనీయమన్నారు. ఎక్కడ ఏ హాస్టల్ చూసినా పిల్లల భవిష్యత్ అగమ్య గోచరంగా ఉందన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారన్నారు. ఈ కార్యక్రమంలో ఐరెడ్డి వెంకటరెడ్డి, మ్యాడాగోని శ్రీకాంత్ గౌడ్, సతీష్, శ్రీనివాస్ తదితరులున్నారు.
ఈరోజు ఓదెల మండలంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను రాత్రి రాత్రి అక్రమ అరెస్టులు చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి పెద్దపల్లి పర్యటన నేపథ్యంలో ఈ అక్రమ అరెస్టులు చేసినందుకు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ గెలిచి సంవత్సర కాలంలో వారు ఇచ్చిన హామీలు ఏది కూడా అమలు చేయక విజయోత్సవ సంబరాలు అని చెప్పి గ్రామాల్లో చేసుకుంటూ పబ్బం గడుపుతా ఉన్నారు.
జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా ముందస్తు అరెస్టులుగా trs bjp పార్టీ కార్యకర్తలను, ముఖ్య నాయకులను రాత్రి రాత్రి తెల్లందాకా అరెస్ట్ చేసి ప్రభుత్వం వాళ్ళు చేసిన అభివృద్ధి పనులో ఏమి లేవు, ప్రజలు అడ్డుకుంటారని చెప్పి ప్ర భయపడి ఈరోజు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించడం జరిగింది. ఈ అక్రమ అరెస్టులను కాంగ్రెస్ పార్టీ బుద్ధి మూల్యం చెల్లించుకోక తప్పది. పోలీసులు ముందస్తు ఇట్లా అరెస్ట్ చేయడం కూడా పోలీసులు కూడా కరెక్ట్ కాదని చెప్తారు.